దక్షిణాదిన కుంభమేళా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సరస్వతి పుష్కరాలు దక్షిణాదిన కుంభమేళాను తలపించేలా శ్రీకాళేశ్వర ముక్తేశ్వర క్షేత్ర సన్నిధిలో 12 రోజుల పాటు సరస్వతి పుష్కర మహోత్సవాలు. తేదీ 15/5/2025 నుంచి 26/5/2025 వరకు కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో పుష్కర స్నానాలు. రండి, కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో పుష్కర స్నానం ఆచరించి పునీతులు కండి. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కృపకు పాత్రులు కండి.